హలో అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను వంకాయ ఫ్రై రెసిపీ చూపిస్తున్నాను. దాంట్లో పకోడీ కూడా వేశాను. సో వంకాయ పకోడీ ఫ్రై అన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దానికి నేను ముందుగా ఇలా మట్టకలైలో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ముందుగా నేను ఆయిల్ వేసుకుని వేడి చేసుకుంటున్నాను. అందులో నేను తాలింపుగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఈనెల్లా కోసుకున్నాను సన్నగా. సో ఇవన్నీ బాగా వేగాలి. ఇప్పుడు నేను ఈ మట్టి కళాయిని లూలు మాల్లో తీసుకున్నానండి. చాలా 180 రూపీస్కే చాలా మంచి ప్రైస్కే వచ్చింది. చాలా థిక్నెస్ బాగుంది, హెవీగా ఉంది కూడా. సో మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే మాత్రం లూలు మాల్లో వెళ్ళి పర్చేస్ చేయండి. నేను ఇంకా ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వడానికి నేను కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. దాని తర్వాత నేను కొంచెంగా ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. చాలా తక్కువ వేసుకున్నానులేండి, హాఫ్ స్పూన్ అంతే. అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ వంకాయ పకోడీ కర్రీ అయితే చిన్నపిల్లలు కూడా బాగా తింటారు. అంటే డిఫరెంట్ టేస్ట్ కూడా యాడ్ అవుతుంది కదా, సో దానివల్ల మంచి కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను కొద్దిగా మళ్ళీ సాల్ట్ కూడా వేసుకున్నాను, పసుపు, కారం కూడా వేసుకుంటున్నాను ఇప్పుడే. ఇవన్నీ వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకొని ఇంకా ముందుగానే కట్ చేసుకున్న వంకాయల్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఈ వంకాయలు ఉంటాయి కదా పర్పుల్ కలర్లో, ఇలా ఈ వంకాయలు అయితే చాలా బాగుంటాయి ఈ కూరకి, మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట.
బాగా ఫ్రై చేసుకోవాలండి వంకాయ, అంటే మళ్ళీ పచ్చి స్మెల్ రాకుండా బాగా ఫ్రై చేసుకొని తర్వాత మూత పెట్టి మనం మగ్గించుకోవాలి. ఇలా వంకాయలన్నింటినీ బాగా కలుపుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను యాక్చువల్లీ అది నేను పకోడీ కలపలేదండి. ఇదేంటంటే బజ్జీ పిండి ఉంటుంది కదా, మేము బజ్జీలు వేసుకున్నాము. ఇది చూపిస్తున్నాను కదా, ఇవే నేను బజ్జీలు వేసుకున్నాను. దాని తర్వాత మిగిలిపోయిన పిండిలో నేను మామూలుగా ఇలా ఉండలుగా వేసేసాను, పకోడీలాగా వేసేసాను అనమాట. అవి యాడ్ చేస్తున్నాను నేను. యాక్చువల్లీ ఇది పకోడీ కాదు, అందులోపల మీకు ఉల్లిపాయ కానీ ఏమీ దొరకదు, అది జస్ట్ బజ్జీ పిండి. మీరు పకోడీతో కూడా చేసుకోవచ్చు, ఇలాగా బజ్జీ పిండి పకోడీలాగా వేసాను దీంతో కూడా చేసుకోవచ్చు. ఇది చేశాకనే నాకు అనిపించింది దీంతో కూడా చాలా బాగుంది అనిపించింది. కానీ అంటే పకోడీకి దీనికి తేడా ఏంటంటే జస్ట్ ఉల్లిపాయ ఉంటుంది, ఉల్లిపాయ ఉండదు అంతే. నేను ఆ పకోడీలని కొంచెం కట్ చేసేసుకున్నాను అనమాట, ముక్కలుగా చేసుకుని ఈ ఉడికిన వంకాయల్లో వేసి కలిపేస్తున్నాను అనమాట. ఇలా వేసి కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదో చూసుకుంటే అంతే సరిపోతుంది. ఇంకొకసారి మూత పెట్టి ఒక 2 minutes అలా మగ్గించుకుంటే అయిపోయినట్టే. వంకాయ పకోడీ ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను, చాలా కొంచెమే పడుతుంది, ఎక్కువ పట్టదు గరం మసాలా. సో ఫైనల్గా వంకాయ పకోడీ ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నేను అల్లం పచ్చడి తయారు చేశాను, ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది మనం ఇడ్లీతో కానీ దోశతో కానీ పెసరట్లు, పునుగులు, ఎనీ టిఫిన్ ఐటమ్స్కి పక్కన పెట్టుకొని హ్యాపీగా తినచ్చు. మెయిన్గా ఈ అల్లం, ఎండుమిర్చి, చింతపండు, బెల్లంతో చేస్తున్నాను. మెయిన్గా ఈ వింటర్ టైంలో చాలా బాగా ఇది యూజ్ అవుతుంది మనకి, తింటున్నా కూడా హాయిగా ఉంటుంది. కొంచెం తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా అన్ని టేస్ట్లు తెలుస్తాయి ఈ అల్లం పచ్చడిలో. అయితే ఇది నిల్వ ఉంటుంది కూడా, అంటే బయట పెట్టట్లేదులేండి, నేను అంతా చేసేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. దానికోసం నేను ముందుగా కళాయి తీసుకుని ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను.
అయితే అల్లం ఇంకా చింతపండు, బెల్లం సేమ్ క్వాంటిటీస్, ఎండుమిర్చి మాత్రం అందులో హాఫ్, ఎంత వెయిట్ ఉంటుందో అందులో హాఫ్ ఎండుమిర్చి, ఇదన్నమాట కొలతలు. తర్వాత అల్లం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు అల్లం ఆ నూనెలో వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు మనం ఫ్రై చేసుకుందాము. నిజంగా చాలా బాగుంది అసలు. పప్పు అన్నంకి పక్కన పెట్టుకుని కూడా తిన్నాం మేము, అంత బాగా నచ్చింది. ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. అంటే అల్లం 100 గ్రాములు తీసుకున్నాం అనుకోండి, ఎండుమిర్చి 50 గ్రామ్స్, ఇంకా చింతపండు 100 గ్రామ్స్, బెల్లం కూడా 100 గ్రామ్స్, అంతే కొల పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఇంకా ఈ ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేయాలన్నమాట. అది చల్లారని వరకు ఉండి ఇంకా మనం మిక్సీ చేసుకోవాలి. ఈలోపు నేను చింతపండుని కొంచెం నీళ్ళు కూడా వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించాను అనమాట. చింతపండు అయితే సాఫ్ట్ అయిపోయింది, అది చూపిస్తున్నాను కానీ కనబడలేదు, కొంచెం కనబడింది. ఇంకా బెల్లం కూడా తీసుకున్నాను తురిమింది. ఇంకా ఫస్ట్ ఇవన్నీ ఇప్పుడు ఫ్రై చేసుకున్నవన్నీ చల్లారిపోయిన తర్వాత అది ముందు గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇలా కొంచెం వాటర్ వేసి ఉడికించుకున్నాను కదా చింతపండు, అది ఇంకా బెల్లం, సాల్టు, పసుపు అన్నీ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. పసుపు వేసుకున్నాను, ఇప్పుడు సాల్ట్, ఇంకా ముందుగానే తురుము పెట్టుకున్న బెల్లం, ఇది కూడా 100 గ్రామ్స్. ఒక్క ఎండుమిర్చి ఒకటే హాఫ్ వస్తుంది వెయిట్లో, మిగతావన్నీ సేమ్ క్వాంటిటీస్. ఇవన్నీ వేసుకొని మీకు అవసరమైతే, ఇంకా అవసరపడతాయి వాటర్ అయితే కొద్దిగా వేడి నీళ్ళనే వేసుకోండి గ్రైండింగ్ చేసినప్పుడు. ఇలా మధ్య మధ్యలో కలుపుకొని మీరు హాట్ వాటర్ని మాత్రమే వేసుకోండి. బాగా మెత్తగా పేస్ట్ అయిపోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ అయితే బాగా వస్తుంది.
కానీ నేను ఈ అల్లం పచ్చడి చేసినందుకు నేను నైట్కి పెసరపప్పు నానబెట్టి పెసరట్లు వేసుకున్నాను. దాంతో అయితే ఇంకా చట్నీ అద్దరిపోయింది, వేరే లెవెల్ అనమాట. చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ మీకు ఏమి సరిపోకపోయినా ఇప్పుడు టేస్ట్ చూసి వెంటనే వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండింగ్ చేసేసుకోండి. ఇంకా తర్వాత ఫైనల్గా తాలింపు వేసుకోవాలి. దానికి కొంచెం నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోండి. ఆయిల్ ఫ్రై ఇది మరిగాక ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి ముక్కలు 2-3 ముక్కలు వేసుకున్నాను అంతే. అవన్నీ ఫ్రై అయిపోయాక ఇంకా అంటే తాలింపు వేసుకుంటే మనకి చూడటానికి బాగుంటుంది, కొద్దిగా నిల్వ కూడా ఉంటుంది అన్నమాట ఎక్కువ రోజులు. సో కరివేపాకు కూడా వేసుకొని ఇంకా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవడమే. ఇంకంతే, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొంచెమే తింటే హ్యాపీగా బాగుంటుంది అన్నమాట. సో ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. ఈ చలికాలంలో మనకి మంచి రెసిపీ అని చెప్పచ్చు ఇది. నేను ఇంకా నైట్కి పెసరట్లు వేసుకొని ఇంకా చట్నీ కూడా తెచ్చేసుకున్నాను. దానికి కొద్దిగా ఈ అల్లం పచ్చడి కూడా సైడ్కి పెట్టుకొని తింటే చాలా బాగుంది పెసరట్లకైతే. సో అదండి ఈరోజు బ్లాగ్. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పకోడీ ఫ్రై ఇంకా అల్లం పచ్చడి తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ఇంకా నా వంటలు కానీ నా వీడియోస్ కానీ నచ్చితే తప్పకుండా వీడియో కింద లైక్ చేయండి. ఓకేనండి, మళ్ళీ వచ్చే బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.